Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే దప్పలం అంటే ముక్కల పులుసు అండి. ఈ ముక్కల పులుసు మనం డైటింగ్లో కూడా ఉండేవాళ్ళు హ్యాపీగా చేసి తినేయచ్చు. ఎందుకంటే ఆల్ వెజిటబుల్స్ ఇందులో వేస్తాం కనుక. నేనైతే ముందు రోజు రైతు బజార్కి వెళ్ళానండి. రైతు బజార్లో అన్ని వెజిటబుల్స్ ఉంటాయి కదా. సో ఇట్లా బెండకాయలు, గుమ్మడికాయ, ఆనపకాయ, చిన్న ఉల్లిపాయలు అండి, సాంబార్ ఉల్లిపాయలు, ములక్కాయ అండ్ చిలకడ దుంప, వంకాయలు, ఇలా ఆల్ వెజిటబుల్స్ తెచ్చుకున్నాను. సో ఈ వెజిటబుల్స్తో స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను మట్టి పాత్ర తీసుకున్నాను. మీకు తెలుసు కదా, మట్టి పాత్ర హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అలాగే కొంచెం వాటర్ ముందు వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి హీట్ ఎక్కటానికి బిఫోర్. అండ్ హీట్ ఎక్కినాక ఇట్లా వెజిటబుల్స్ అన్నీ కూడా అందులో వేసేసుకోండి. దీంట్లో బెండకాయలు అలాగే వంకాయలు కొంచెం లేటుగా వేయాలి టమాటోలు, ఎందుకంటే ఇది మన ముక్కల పులుసు కనుక పులుసు అంతా కూడా ముక్కలు కనిపించేలాగా ఉండాలి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచితే ఇట్లా లోపల ముక్కలన్నీ కూడా బాయిల్ అవుతాయి. ఇప్పుడు బాయిల్ అయినప్పుడు మన రిమైనింగ్ టమాటోలు అలాగే బెండకాయలు బెండకాయలు ఇప్పుడు వేసుకోవాలండి ముక్కలుగా కనిపించాలి అంటే. అలాగే చిన్నుల్లిపాయలు, వంకాయ ముక్కలు ఇవి కూడా వేసేసుకోవాలి. యాక్చువల్గా ఉల్లిపాయలు వేయకుండా కూడా చేస్తారండి. సో ఇది నేను నైవేద్యంగా ఏమీ పెట్టట్లేదు కనుక ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అండ్ సాల్ట్, ఒకటిన్నర స్పూన్ కారం అండ్ పసుపు. ఇందులో సాంబార్ పొడి ఎట్లా కూడా వేసుకుంటారు, నేను అది వేయట్లేదు, ఎందుకంటే నాకు ఆ వెజిటబుల్స్ ఫ్లేవర్ అనేది తెలియాలి. చింతపండు రసం వేసేసుకొని ఎంతవరకు ముక్కలు ములుగుతాయో అంతవరకు ముక్కలు ములిగేంతవరకు వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. పది నిమిషాలు ఉడికిపోయిన తర్వాత చూసారా, మన పులుసు అయితే బాగా ఉడిపోయింది. ఉప్పు కారం పసుపుకే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్పు బెల్లం పొడి వేసుకున్నాను. బెల్లం ముక్క వేసుకోవచ్చు, అది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు. కొంతమంది ఎక్కువ తీపిగా తింటారు, కొంతమంది నార్మల్గా తింటారు. కరివేపాకు వేసుకున్నాను. బియ్య పిండి ఒక రెండు స్పూన్లు కలిపి వేసుకోవాలండి, ఎందుకంటే ఇందులో మనం పప్పు వేయటం లేదు కనుక కన్సిస్టెన్సీ చాలా పల్చగా ఉంటుంది. సో అది ఉండకుండా ఉండాలి అంటే బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి లేని వాళ్ళు ఇంక ఏ పిండితోనూ కాంపన్సేట్ చేయొద్దు, అవసరమైతే మిక్సీలో పట్టి వేసుకోండి బియ్య పిండి. అండ్ ఇప్పుడు పోపు వేసుకోవాలండి. నేను తీసుకున్న పులుసు ఎక్కువ కనుక ఈ ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఆయిల్లో ముందుగా మనం మెంతులు, ఇంగువ, మినపప్పు, ఆవాలు, చితకొట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. యాండో ఇది డైటింగ్లో ఉండేవాళ్ళు సూప్గా కూడా తీసేసుకోవచ్చు. సో మీరైతే ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోండి. చక్కగా ఇట్లా పోపు వేగిపోయాక మన పులుసులో వేసేసుకోండి. నిజంగా ముక్కల పులుసు అంటే చాలా హెల్తీ అండి, ఎందుకంటే అన్ని వెజిటబుల్స్ ఉన్నాయి కదా. మీరు కూడా చేసి మీ పిల్లలకి ఏ వెజిటబుల్ అన్నా తినరు అంటే ఇట్లా చేసి అలవాటు చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తా.